desheemart grocery kit ముప్పై రకాలకు పైగా వస్తువులు కేవలం మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఒక ఫ్రీ కంటైనర్, ఇరవై కేజీలకు పైగా ఉండేటువంటి కంటైనర్ని మన మెంబర్షిప్ నెట్వర్కర్స్కి ఇవ్వడం జరుగుతుంది. దేశీమార్ట్ నెట్వర్క్కు స్వాగతం. దేశీమార్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మా యొక్క భవిష్యత్తులో వచ్చేటువంటి అన్ని వీడియోస్ని మీరు గమనించవచ్చు. Doctor Kamesh Sharma, desheemart network, Film Nagar, Hyderabad. దేశీమార్ట్లో ముప్పై రకాలకు పైగా వస్తువుల్ని కేవలం మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ Grocery Kit ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై రకాల కిట్లు మనకి లభ్యం మన నెట్వర్క్ మార్కెటింగ్లో. ముప్పై రకాల కిట్లలో మొట్టమొదటిది grocery plus health care kit ఇది. అలాగే హెల్త్ కేర్ కిట్స్ ఉన్నాయి. హెల్త్ కేర్ కిట్లలో మళ్ళీ skin care, beauty care, hair care, అదేవిధంగా thyroid care, diabetes, B P, joint pains అంటే కీళ్ళ నొప్పులకి సెపరేట్గా ఒక కిట్ని తయారు చేయడం జరిగింది. ఏ కిట్ అయినా కూడా మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే తీసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మొదటి వెయ్యి మెంబర్లకి, మొదటి థౌజండ్ మెంబర్స్కి మాత్రం భారతదేశం అంతటా కూడా కొరియర్ సౌకర్యము, అదేవిధంగా జిఎస్టీ కొరియర్ సౌక సౌకర్యం అన్నీ కలుపుకొని మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తూ మూడు వేల రూపాయల వ్యాలెట్ పాయింట్స్ పది నెలల పాటు, అంటే మూ మూడు వందల చొప్పున పది నెలల పాటు మూడు వేల వ్యాలెట్ పాయింట్స్ ఇస్తూ, అదేవిధంగా ఫ్రీ కన్సల్టేషన్ మూడు వేల వర్త్ మనకి ఫ్రీ కన్సల్టేషన్ మెంబర్షిప్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. అంటే మూడు వేల ఐదు వందల రూపాయలతోటి మనకి కిట్ తీసుకున్న వారికి నెట్వర్క్ మార్కెటింగ్లో యాక్టివేషన్ ఐడి యాక్టివేట్ చేస్తూ మొత్తం మీద వారికి తొమ్మిది వేల రూపాయల విలువైనటువంటి సర్వీసెస్ మనకి అందుతున్నాయి. ప్రతి నెల మూడు వందల రూపాయల వ్యాలెట్ పాయింట్స్ వీరికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారు మన ఈ కామర్స్లో, దేశీమార్ట్ ఈ కామర్స్లో ఉన్నటువంటి మన కంపెనీ యొక్క ప్రోడక్ట్లు తయారు చేసేటువంటి ప్రోడక్ట్లని సోప్స్ కానీ, షాంపూస్ కానీ, హెయిర్ ఆయిల్స్ కానీ, అలాగే హోమ్ కేర్ అంటే మనకి ఫినాయిల్స్ కానివ్వండి, ఫ్లోర్ క్లీనర్స్, అలాగే హ్యాండ్ హ్యాండ్ శానిటైజర్స్ కానివ్వండి, ఏవైనా ఉత్పత్తులు మన కంపెనీ నుంచి ఉన్నటువంటి ఉత్పత్తుల్లో మనకి వారు తీసుకునేటువంటి అవకాశం ఉంది. వారి యొక్క నెక్స్ట్ పర్చేజెస్లో త్రీ హండ్రెడ్ వ్యాలెట్ పాయింట్స్ని రిడీమ్ చేసుకోవచ్చును. ఈ అవకాశాన్ని కొద్ది మందికి అంటే థౌజండ్ మెంబర్స్కి మనం ఇవ్వడం జరుగుతుంది. ఫెస్టివల్ ఆఫర్ కింద మనం ఇప్పుడు ఉన్నటువంటి అవకాశం ఏంటంటే ఈ మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కిట్తో పాటు ప్రతి ఒక్కరికి కూడా కన్సల్టేషన్ ఉచితంగా ఆన్లైన్ కన్సల్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఉచితంగా కన్సల్టేషన్ ఆన్లైన్లోనే మన యొక్క holistic health care, light life holistic health care company అనుబంధ సంస్థ ద్వారా మనకి వారు ఉచిత సలహాలు, అలాగే మందుల్లో పది పర్సెంట్ హెర్బల్ మెడిసిన్స్ ద్వారా పది పర్సెంట్ నుంచి యాభై శాతం వరకు కూడా డిస్కౌంట్ తోటి మెడిసిన్స్ని కొరియర్ ద్వారా పొందేటువంటి అవకాశం భారతదేశం అంతటా ఉంది. అలాగే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతోటి మనకి కిట్ని పొందినటువంటి వారు ఏ కిట్ అయినా సరే, అంటే పర్సనల్ కేర్ ఉంది, అలాగే హోమ్ కేర్ ఉంది, స్కిన్ కేర్ ఇలాంటివన్నీ హెల్త్ కేర్లో ఉన్నాయి. హెయిర్ కేర్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, జాయింట్ పెయిన్స్ కానివ్వండి, ఒబేసిటీ కిట్ కావచ్చు, ఏ కిట్ తీసుకున్నా కూడా వారికి క్యాష్ బ్యాక్ పాయింట్స్ మనకి లభిస్తాయి. అదేవిధంగా రిఫర్ చేసిన వారికి, వేరే వారిని మెంబర్ని రిఫర్ చేస్తే ఎంతమందినైనా రిఫర్ చేయొచ్చు. ఇక్కడ టెన్ లెవెల్ ప్లాన్లో నెట్వర్క్ మార్కెటింగ్ మనకి యూనిట్ లెవెల్ మార్కెటింగ్ ద్వారా మనం మార్కెట్ చేస్తున్నాము నెట్వర్క్ మార్కెటింగ్ది. అలాగే కంపెనీకి సెకండ్ అనుబంధంగా సంస్థ ఈ కామర్స్ ఉంది, దేశీమార్ట్ ఈ కామర్స్. అదేవిధంగా దేశీమార్ట్ స్టోర్ సిస్టమ్, స్టోర్స్ని మనం బయట స్టోర్స్ పెట్టుకునేటువంటి అవకాశం విలేజ్ లెవెల్, అలాగే మండల level, city level and district లెవెల్లో కూడా అవకాశాలు ఇస్తున్నాం ఇన్వెస్టర్స్కి. లక్ష రూపాయల నుంచి మనకి పది లక్షల వరకు పెట్టుబడి ఉన్నటువంటి వ్యక్తులు లక్ష రూపాయల్లో విలేజ్ స్టోర్, మండలం లెవెల్లో త్రీ ల్యాక్స్, సిటీ లెవెల్లో ఫైవ్ ల్యాక్స్, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో టెన్ ల్యాక్స్ పెట్టుబడితోటి వారు స్టోర్స్ పెట్టుకుని వారికి ఈ మూడు రకాల అంటే network marketing, community development programs ద్వారా, అదేవిధంగా మనకి నేరుగా వచ్చేటువంటి కస్టమర్స్ ద్వారా, అదేవిధంగా ఆన్లైన్ సౌకర్యం ద్వారా వచ్చేటువంటి వ్యాపారాన్ని కూడా వారికి షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన కంపెనీ యొక్క దేశీమార్ట్ యొక్క ముఖ్యోద్దేశం ఏంటంటే కంపెనీకి ఉండేటువంటి అన్ని రకాల తయారీ విధానాల్లో కానివ్వండి, అలాగే వచ్చేటువంటి ప్రాఫిట్స్లో కానివ్వండి, మనం అవకాశం అనేది ఇస్తూ బిజినెస్ అవకాశాన్ని మనం ఇవ్వడం జరుగుతుంది. కేవలం మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే మూడు వేల ఐదు వందల రూపాయలతోటే మనం వ్యాపారాన్ని మొదలుపెట్టేటువంటి అవకాశం ఉంది. కస్టమర్గా ఉచితంగా కస్టమర్ రిజిస్ట్రేషన్ అవ్వచ్చును. తర్వాత మెంబర్గా ఐడి పొంది యాక్టివేషన్ కొరకు ఏదో ఒక కిట్ని మనం తీసుకుని యాక్టివేట్ కావచ్చును. దేశీమార్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.